హలో ఫ్రెండ్స్, మనకు అనాచితంగా అయాచితంగా మనకు ఏ రకమైన ఇబ్బందులు మనకు రావు. ఇందాక మా ఫ్రెండ్ కలిసింది, ఆమెకు మోషన్ ప్రాబ్లం. ఇప్పుడే కాదు, గత 60, ఆమెకు 70 ఏళ్ళు, ఇప్పటికి కూడా ఇంకా మోషన్ ప్రాబ్లం. ఏం తిన్నా అరగదు, పైల్స్, మోషన్. అంటే ఏంది, ఒకళ్ళ సొమ్ము దొబ్బేసుకొని వస్తారు. దొబ్బేసుకొని వాళ్ళ తాతలు తండ్రులు డిఎన్ఏలో వస్తుంది. ఎవరినో హింస పెట్టి డబ్బు సంపాదించుకొని ఆ ఆస్తి చేత వీళ్ళు అనుభవిస్తున్నప్పుడు ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుంది నాన్న. మోషన్ అయిపోతూనే ఉంటుంది తిన్నది తిన్నట్టుగా. వాళ్లకు కోట్ల రూపాయల ఆస్తులున్నా కానీ తిన్నది అరగదు, అరిగినా మోషన్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ విశ్వంలో మనం చేసే ప్రతిదీ, మనం సంపాదించే సంపాదన ఎలా ఉందో 7 తరాల వరకు అలాగే ఉంటుంది. దాన్నే పితృపక్షాలు అని అంటారనమాట. ఇప్పుడు పితృపక్షాలు వచ్చినాయి కాబట్టి ఏ వస్తువు కూడా మీరు ఉచితంగా ఎవరి దగ్గర తీసుకోకండి. ఏది తీసుకున్నా దాని పాపపుణ్యాలు మీకు అంటుకుంటాయి. ప్లీజ్ మీరు ఎవరి దగ్గర ఉచితంగా ఎవరిని దొబ్బేసుకొని తీసుకోకండి. మీ సంపాదన ఎంత ఉందో అంత ఆర్థికంగా ఉన్నంత దాంట్లో తృప్తిగా, ఆనందంగా, సంతోషంగా ఉండండి. అదే విశ్వరహస్యం.